Kollamarket YouTube ఛానల్కి స్వాగతం. మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా రిక్వెస్ట్ అండి, లైక్ అయితే చేయండి. నేను చాలా దూరం వెళ్ళి మీకోసం గొల్లపాలెం మార్కెట్ని వీడియో షూట్ చేశాను. ఇది కాకినాడ దగ్గర గొల్లపాలెం అండి. ఇది కాకినాడ జిల్లా గొల్లపాలెం మండలం గొల్లపాలెం విలేజ్లో ఊరి చివరినైతే మార్కెట్ జరుగుతుంది. ఇది ప్రతి శుక్రవారం ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది.
గురుగారు మీదేనండి ఇది? మీదేనండి? ఎంత చెప్తున్నారండి రేటు? మూడు వేలు. మూడు వేలండి. అండి ఎంత చెప్తున్నారండి? పదివేలండి. పోయిన వారం తీసానండి మాట్లాడు. అంటే ఈ వారం వాళ్ళు కొంతమంది. తమ్ముడు మీదేనా పుంజు? ఎంత చెప్తున్నాడు? ఆరు వేలా? మీదేనా? ఎంతనా ఎంత చెప్తున్నారు? కొన్నారా? ఎంతకే? ఎలాగండి జత పెట్టలు? ఎలాగండి మీయేనా? అయ్యి అయ్యి జత జత ఎలాగండి పెట్టలు?
ఎంత అండి? పదిహేను వందలు చెప్తున్నాను.
జత పదిహేను వందలండి. ఒకటి పదిహేను వందలా?
ఒకటి పదిహేను వందలు. అది చిన్నదండి ఇది.
ఎంత చెప్తున్నారన్నా? ఎంతన్నా? నాలుగు ఐదా? నాలుగు వేలా?
ఎంత?
ఇది కూడా నాలుగు వేలేనా? ఏనండి ఎంత చెప్తున్నారండి? నాలుగు వేలా? ఎంత అయితే రేటు? నలభై ఐదు వందలా?
నేను చెప్తాను కరెక్ట్.
ఎంతండి? మూడు వేలు కొన్నారండి. ఎంత చెప్తున్నారండి? ఎంత కొన్నారండి? మూడండి.
సాయంకాలం అలా అలా
అండి మీదేనా గురుగారు? మీదేనండి పుంజు?
వచ్చేస్తున్నాను.
ఎంత చెప్తున్నారండి పుంజు? ఆరు వేలండి.
ఎంత చెప్తున్నారు రేటు? మూడున్నర వెయ్యా? ఇంకోటైనా ఇంకేమైనా ఉన్నాయి పుంజులు? అదెంత? నాలుగు వేల? మూడు ఐదు కొన్నారా? ఓకే అన్న, ఓకే. ఎంత చెప్తున్నారన్నా? నాలుగు వేల ఐదు వందలా? ఎంత చెప్తున్నారన్నా? నాలుగు వేల. ఎంత చెప్తున్నారండి? నలభై ఐదు వందలా? ఎంత చెప్తున్నారన్నా రేటు? ఎంతనా? నాలుగు వే నాలుగు వేల. ఎంత చెప్తున్నారు తమ్ముడు? ఇది మూడు వేల. ఎంత చెప్తున్నారండి రేటు ఇది? ఎంతండి? పది వందలా? ఎంత? ఎవరు మీదేనండి గురుగారు? కాదండి, ఎవరిదండి? ఎంత చెప్తున్నారండి?
నాలుగున్నర చెప్తున్నాను.
నాలుగున్నర. ఎంత చెప్తున్నారు తమ్ముడు? ఎంత రేట్? ఎంత?
ఏం చెప్తున్నారు ఇది?
ఎంత? ఎనిమిదా?